నేను డిపిఎం నెల్లూరు జిల్లా మాట్లాడట. ఈరోజు మనం రైతన్న మీకోసం అనే ప్రోగ్రాంకి సంబంధించి మరి ఈ గ్రామంలో మా ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో కలిసి ఇక్కడ మరి అధికారులతో కలిసి కూడా మేము తిరగడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చాలామంది రైతులు రసాయనిక వ్యవసాయం చేస్తున్నారు. మరి దానివల్ల దిగుబడి లేక, మరి పండిన పంటకి గిట్టుబాటు ధర లేక, లేకపోతే మరి పండించిన ధాన్యానికి సరైన లాభం లేక, మరి తిన్న అటువంటి పండించిన కెమికల్లు ధాన్యాలు తినడం వల్ల అనారోగ్యానికి పాలవుతూ అనారోగ్యానికి గురి అవుతున్నారు. కాబట్టి మరి ఇలాంటి హజరతయ్య అనే రైతు ఈయన మరి గత నాలుగు సంవత్సరాలుగా ఏ విధంగా మరి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఈయన ముఖ్యంగా దేశవాళీ రకాలే చేస్తున్నాడు. వాటి గురించి కూడా ఆయన వివరించాడు. కాబట్టి ఈ ఈ రైతే చెప్తే చాలామంది రైతులు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఎలాంటి లాభాలు ఉన్నాయి, కెమికల్స్ అంటే రసాయనిక వ్యవసాయం చేసే రైతులు ఈ ప్రకృతి వ్యవసాయానికి మారితే ఎలాంటి లాభాలు ఉన్నాయనేది కూడా ఆయన మీకు అందరు కూడా వివరిస్తారు. కాబట్టి అందరూ కూడా వినవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి అందరికీ. నా పేరు హజరత్ కుమార్ రెడ్డి. మాది వచ్చేసి పడుగుపాడు గ్రామం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. సో ఒక ఐదేళ్ల ముందు నుంచి మేము ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టాం. దానికి ముందు కెమికల్స్ యూజ్ చేసి ఫార్మింగ్ చేస్తుండాం. సో ఆరోగ్య కారణాల వల్ల కానీ, లాభం తక్కువ రావడం, వాటిలో ఏం మిగలకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల మేము ప్రకృతి వ్యవసాయానికి నిదానంగా మొగ్గు చూపాం అనమాట. సో ప్రకృతి వ్యవసాయం రాకముందు రాజ్ కుమార్ సార్ వీడియోలు చూసేవాళ్ళం అనమాట. అంటే తెగుళ్ళు, వాటి నివారణ కానీ రకరకాల మార్గాలు వాళ్ళు చాలా సులభంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ వీడియోలని మేము చూస్తూ ఉండేవాళ్ళం. కాకపోతే కెమికల్స్ కాకుండా మేము ప్రకృతి వ్యవసాయానికి మొగ్గు చూపాము ఆ టైంలో. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వచ్చాం అనమాట. మా పొలంలో ఫస్ట్ దాన్ని సత్వ పెంచుకోవడానికి ఏదైనా మన పిఎండిఎస్ చల్లడం అప్పట్లో ఫస్ట్లో. సో తర్వాత నుంచి ఇంకా జీవామృతం, ఘనజీవామృతం అవన్నీ వాడుకుంటా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మేము ఈరోజు నాలుగు ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాలు కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాం. మేము సాగు చేసే రకాలు దేశవాళీ రకాలు వచ్చేసి మైసూరు మల్లిగా, కుజి పటాలియా అని ఒక రకం, ఇవి రెండు సన్న రకాలు అన్నమాట. ఇంకొకటి నవారా అని ఎర్ర బియ్యం, ఎర్ర రకం ఇది. ఈ మూడు రకాలు మేము సో మొదట్లో మేము K N M one six three eight ఇవి సాగు చేసేవాళ్ళం ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో. సో అయినా కానీ మేము అమ్మడం వచ్చేసి ఎనభై రూపాయలు కేజీ లెక్కన అమ్మేవాళ్ళం అప్పట్లో. దేశవాళీ రకాలకి ఎందుకు వచ్చామంటే కొన్ని రకాల పెస్ట్లు ఇవన్నీ కూడా మనం కొంచెం దేశవాళీ రకాలు అయితేనే కొంచెం తట్టుకునే స్వభావం ఎక్కువ ఉంటుంది, భూమికి కూడా కొంచెం మంచిది ఈ రకాలు. ఎందుకంటే వీటికి అంత ఎరువు వేయాల్సిన అవసరం కానీ అవి తక్కువ ఉంటాయి, తొందరగా కూడా వచ్చేస్తాయి. సో ఇంకో ఒకటి ఆరోగ్యం అయితే ఇంకొకటి లాభం. లాభం కూడా మనం ముఖ్యమైన విషయం. మన రైతులకి ఈరోజు లాభం ఎక్కువ రావాలంటే ఇప్పుడు మీరు ఈ లెక్కన ఈ సంవత్సరం పదమూడు వేలు కూడా బోలా పుట్టి, మీరు ఈ లెక్కన నాలుగు పుట్లు పండినా కానీ పదమూడు నాలుగులు వేసుకున్నా మనకు అక్కడ ఏం మిగిలేది ఉండదు, ఖర్చులన్నీ బాను. ఇప్పుడు మేము ఏంటంటే చేస్తాం, మాకు రెండు పుట్లే పండుతాయి, మేము కేజీ ఎనభై రూపాయలు అమ్ముతాం, దగ్గర దగ్గర నలభై వేలు పుట్లు లెక్క మేము అమ్మేది. రెండు పుట్లు పండిన అంటే ఎనభై వేలు ఖర్చు ముప్పై వేలు తీసేస్తే యాభై వేలు మిగిలే పరిస్థితి మాకు ఉంటుంది. కాకపోతే మనం చేయాల్సింది సొంత మార్కెటింగ్.
మనం పోయి మన దగ్గర దగ్గర మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోవడం, ముందు ముందు నిదానంగా ఆ, నిదానంగా ఇట్లాంటి ఆఫీసర్స్ ఉండడం వల్ల మనకు పని తేలిక అవుతుంది మనకి ఎందుకు రైతు.
ఉమ్. ఆ.
సో ఇప్పుడు ఈ రోజుల్లో రైతులు ఎందుకు ప్రకృతి వ్యవసాయం సైడ్ పోవాలా అనే దానికి ఒక ముఖ్యమైన కారణం, మనం ఇప్పుడు యూరియా వేస్తున్నాం యూరియా వేస్తున్నాం ఎన్ని ఎన్ని బస్తాలు వేస్తున్నాం, మూడు వేయాల్సిన దగ్గర పది బస్తాలు వేస్తున్నాం, సరే ఓకే, రెండు వందలకి ఇస్తున్నారు ఈ రోజు. రేపు ఏదన్నా అంతర్జాతీయ కారణాల వల్ల యూరియా ఆగిపోతే అప్పుడు ఏం చేయగలం మనం? మనం ఏం చేయలేము అప్పుడు. సో ఆ కారణం వల్లైనా కనీసం మనం నిదానంగా త- తగ్గించుకుంటా యూరియా తగ్గించుకుంటా రావాల్సిందే. సో లాభం పరంగా చూసినా ఆరోగ్యం పరంగా చూసినా రైతులు ఏంటంటే ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం కొంచెం కొంచెం యూరియా తగ్గించుకుంటా నేల బలం పెంచుకుంటా రావడం వల్ల ఇది ఒక్కటే కానీ మార్గం, ఇంకా వేరే మార్గాలు అయితే లేవు. సో రైతులు కూడా ఒకసారి ఆలోచించి సో నిదానంగా ఓ మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఒక ఎకరా ఫస్ట్ చేసుకొని మీ వరకు చూసుకొని తర్వాత నిదానంగా మార్చుకుంటే అందరికీ లాభదాయకంగా ఉంటుంది అనేది మా ఉద్దేశం.